గ్లోబల్ స్టార్ ram charan తో shankar తీస్తున్న మూవీ game changer ఇంకా 5 రోజుల షూటింగ్ పెండింగ్ అని తెలుస్తోంది. కాకపోతే ఇందులో 20 రోజులే ram charan నటించాల్సిన సీన్లున్నాయట. మిగతావి తన అవసరం లేని ప్యాచ్ వర్క్ కోసం కేటాయించిన షూటింగ్ డేట్స్ అని తెలుస్తోంది. అంతా బానే ఉంది, కానీ ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నుంచి వస్తున్న పాన్ ఇండియా సినిమాగా దీని మీద అంచనాల భారం పెరిగింది. కానీ shankar మాత్రం ఏమాత్రం అంచనాలు లేని సినిమా కోసం game changer ని రిస్క్ లోకి నెట్టేలా ఉన్నాడు. అదెలానో చూసేయండి.
ట్రిపుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్ ram charan చేసిన మూవీ ఆచార్య. కానీ పాన్ ఇండియా లెవెల్లో ఇది పెద్దగా ప్రభావం చూపించలేదు. అయినా ఇది చిరు సినిమాగానే ఫోకస్ అయింది. కాబట్టి shankar మేకింగ్లో వచ్చే గేమ్ చేంజరే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చే సినిమాగా ఫోకస్ అవుతోంది. ఒకవైపు ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిన చరణ్, మరోవైపు లివింగ్ లెజెండ్ shankar. ఈ కాంబినేషన్లో తెరకెక్కిన మూవీ కాబట్టే నార్త్ ఇండియా థియేట్రికల్ రైట్స్ ఏకంగా 75 కోట్లకు సేల్ అయ్యాయి. నార్త్లో మరికొన్ని ఏరియాల రైట్స్ కలిపితే ఈజీగా 100 కోట్లు రావచ్చు. రిలీజ్కు ముందే ఓ తెలుగు సినిమాకు నార్త్ ఇండియాలో 100 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అంటే అది రికార్డే. అంతగా అనిల్ తడాని అనుకో ఈ మూవీ రైట్స్ని 100 కోట్లు కుమ్మరించి కొనేయడానికి ఈ సినిమా మీదున్న అంచనాలే కారణం. విచిత్రం ఏంటంటే game changer మీద ఇంతగా అంచనాల భారం ఉన్నా ఏ మాత్రం అంచనాల భారం లేని భారతీయుడు 2 మీదే ఎక్కువ ఫోకస్ పెట్టాడు shankar. ఈ మూవీని జూన్లో విడుదల చేయాలని చూస్తున్నాడు తప్ప గేమ్ చేంజర్కి సాలిడ్ రిలీజ్ డేట్ ఫిక్స్ చేయడంలో స్పీడ్ పెంచట్లేదు. ఏదో దీపావళికి రిలీజ్ అంటున్నారు తప్ప తన ఫోకస్ అంతా భారతీయుడు 2 మీదే ఉంది. ఇక అప్పట్లో ఈ సినిమా సెన్సేషన్ కావచ్చు, కానీ సీక్వెల్ రూపంలో వస్తే ఇప్పుడు అదే రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అనలేం. కోలీవుడ్లో తప్ప ఈ సినిమా మీదే ఎక్కడా పెద్దగా అంచనాలు లేవు. అలాంటి మూవీ కోసం ఆకాశాన్నంటే అంచనాలున్న గేమ్ చేంజర్ని రిస్క్లో పెడుతున్నాడు shankar. Game changer ప్రమోషన్లో ఎమోషన్ లేదు, రిలీజ్ డేట్ ఏది కన్ఫర్మ్ కాలేదు. అందుకే shankar రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తున్నాడనే కామెంట్స్ సోషల్ మీడియాలో భారీగా పెరిగాయి.